శివ శివ మహానందిలో విచిత్రం. కరెంటు పోతే కంప్యూటర్లు పనిచేస్తాయి, సిబ్బంది పనిచేస్తారు. కానీ రసీదులు ఇచ్చే ప్రింటర్ పనిచేయకపోవటం విమర్శలకు దారితీస్తోంది. శివ శివ మహానందిలో అక్రమాల జోరు తగ్గటం లేదు. అందిన కాడికి దోచుకోవటం ఆనవాయితీగా మారింది. అది ఏమంటే ఏదో సాకు చెప్పి అక్రమాలు చేయటం చర్చనీయాంశంగా మారింది. మహానందిలో ఇప్పటికే అక్రమాలు పెరగటంతో భక్తులు బెంబేలెత్తిపోతున్నారు. ప్రసాదాల కౌంటర్లో అక్రమాలు చేయటానికి తెరలేపటం విమర్శలకు దారితీస్తుంది. గురువారం భక్తులు లడ్డు ప్రసాదం కౌంటర్ వద్దకు టికెట్ల కోసం వెళ్లారు. కరెంటు పోయిందని సిబ్బంది క్యూ లైన్లోని భక్తులను పట్టించుకోలేదు. కానీ కంప్యూటర్, విద్యుత్ దీపాలు వెలుగుతుండటంతో భక్తులు ప్రశ్నించారు.
ఎందుకమ్మా ఆగారు?
కరెంటు పోయింది, కరెంటు పోయింది.
ప్రాబ్లం క్యా హై?
नहीं नहीं नहीं, लड्डू लेने के
లడ్డు కరెంట్ కరెంట్ गया ना है కరెంట్
కరెంట్ गया, अभी आया.
కానీ సిబ్బంది మాత్రం అన్నీ పనిచేస్తాయి, కేవలం ఇంటర్నెట్ ప్రొవైడర్ ఇన్వర్టర్ మాత్రం పనిచేయదని చెప్పటంతో అవాక్కయ్యారు. దీంతో భక్తులు వేచి ఉండలేక ప్రసాదం కొనుగోలు చేస్తారని సిబ్బంది భావించటం పలు విమర్శలకు దారితీస్తోంది.
ఎందుకమ్మా ఆగారు?
కరెంటు పోయింది, కరెంటు పోయింది.
ప్రాబ్లం క్యా హై?
नहीं नहीं नहीं, लड्डू लेने के
లడ్డు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.